ఐదు వందలు అన్ని అంటే
ఎవరికన్నా వచ్చినాయా? మళ్ళా రెండు వేల ఐదు వందలు వచ్చినాయా?
ఎవరికి రాలేదు ఇంతవరకు. రెండు వేల ఐదు వందలు యాడ్ లేవు. ఇల్లు పడిపోయింది, మా ఇంట్లో ఉంటాము, ఇస్తాం రేపు మందికి వచ్చిన బిల్లు అంటారు. ఇంతవరకు యాది గతి లేదు.
భూమి ఉందా నీకు?
ఉంది నాలుగు ఎకరాలు.
రైతు బంధు పెరిగిందా మళ్ళీ మీకు?
రైతు బంధు ఎక్కడిది? ఇవి తక్కువనే వస్తున్నాయి.
మళ్ళీ ఇట్లా మోసం చేసిన వాళ్ళకి మళ్ళీ ఒకసారి ఓటేస్తే
ఒకసారి చూస్తారు కదా మళ్ళీ ఒకసారి.
ఉన్నాయి కూసిపోతాయి, ఇంకేంది, ఉన్నాయి కూడా ఊసిపోతుంది ఇంకా.
మొన్న చూసినాం, ఓకే రైట్,
అదే
మన చూసా
మొన్న చూసినాం.
మళ్ళా చూసినాం మళ్ళీ సార్. అంటే ఇప్పుడు చేసిన ఆయన ఆయనకి ఏం రావట్లేదు. ఎక్కడో చెంపకేసినా మనకు తెలుసు.
అంతే.
అదే అదే కరెక్ట్. ఈసారి అయితే మనం కారు గుర్తుకేద్దాం అందరం.
ఈసారన్నా కొంచెము మనము ఆలోచన చేయాలి ఓటేసేటప్పుడు.
ఏమా
మంచిగా మంచిగా నీళ్లున్న ప్రభుత్వాన్ని.
కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి ఒకసారి అక్కడక్కడ ఓట్లేసి గెలిపించినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం గడిచిన ఎన్నికల్లో అనేక మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసింది. రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తాను, ఇంతవరకు నాలుగు వేలు చేయలేదు. ప్రతి ఇంట్లో ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను. వచ్చినాయా మీకు ఎవరికైనా వచ్చినాయా?
చెప్తే ఈయన కాడికే కానీ వచ్చి డేరే పెట్టుకున్నవి ఏటి లేవు.
మరి అదే విధంగా ప్రతి ఇంట్లో చదువుకునే ఆడపిల్లకు స్కూటీ ఇస్తా అన్నారు, స్కూటీ ఇస్తా అన్నారు.
అంతే చెప్పుకోనికనే వచ్చేది కానీ ఇచ్చేతోళ్ళు మాత్రం ఎవరు కనపడరు.
ఇప్పటి వరకు ఆ స్కూటీ లేదు. మళ్ళీ కేసీఆర్ ఇచ్చే రైతు బంధు పదివేలు అయితే నేను వస్తే పదహారు వేల రూపాయలు ఇస్తా అని ప్రకటించిండు. అది నూరు రూప నూరు రోజుల లోపల ఇస్తాడు. ఇప్పటికి నూట ఇరవై రోజులు దాటింది, ఇప్పటి వరకు ఆ రైతు బంధు ఊసేలేదు. మరి అదే విధంగా నేను తొమ్మిది తారీఖు నాడు ముఖ్యమంత్రి అవుతున్నా పోలీస్ అధికారి అంటే ఎస్పీ అధికారిగా పనిచేసినటువంటి పోలీస్ అధికారిగా పనిచేసి అనేక సేవలు అందించాడు. నేను మాట్లాడేది బంద్ అయినాక అట్లా కెమెరా కూలీల వైపు.
వస్తుంది అందరు చూడండి.
నమస్కారం, నా పేరు వాకిటి శ్రీధర్, జిల్లా అధికార ప్రతినిధి, భారత రాష్ట్ర సమితి. ఈరోజు భారత పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మద్దతుగా ప్రచారం చేయడానికి మాన్య మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు శ్రీరంగపురం మండలంలోని నాగసానిపల్లి, వెంకటాపురం గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. ఆ మండల నాయకులందరినీ కలుపుకొని గ్రామాల్లో ఇంటింటికి తిరిగి, అదేవిధంగా ఉపాధి కూలీల దగ్గరికి, చెరువుల దగ్గరికి, కుంటల దగ్గరికి పోయి వారి దగ్గర మమేకమై చాలా విషయాలను వారి దగ్గర చర్చించడం జరిగింది. పేద ప్రజల నుంచి సానుకూలమైనటువంటి స్పందన టీఆర్ఎస్ వైపు లభించింది. ఎందుకంటే గత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి, అయ్యా మాకు ఇప్పటి వరకు పింఛను పెంచలేదు, రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు, మాకు స్కూటీలు ఇవ్వలేదు, అనేక రైతు బంధు ఇవ్వలేదు, రుణమాఫీ చేయలేదని బాహాటంగానే ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ప్రజల యొక్క నాడి చూస్తే ప్రవీణ్ కుమార్ గారి గెలుపు ఖాయమైందనే విశ్వాసం మా క్యాడర్లో సంపూర్ణంగా వచ్చేసింది. నేను ఈ సందర్భంగా యావన్ మంది ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే, నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఈయన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా మళ్లీ ఎన్నికల్లో అబద్ధపు బూటకపు ప్రచారం చేస్తూ మన ముందుకు రావడం జరిగింది. ఈ ఎన్నికలలో కారు గుర్తుకు ఓటేసి సరైనటువంటి గుణపాఠం చెప్పాలి. అదేవిధంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అట్టడుగు వర్గాలకు చెందినటువంటి, పేద కులానికి చెందినటువంటి బీదల పక్షపాతి కాబట్టి ఆయన గురుకులాలకు అధికారిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో గురుకులాలను అన్ని కార్పొరేట్ విద్యకు పోటీగా నిలిపి పది లక్షల మందిని ఉన్నత ఉద్యోగాలుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అదేవిధంగా పైలట్లుగా, అనేక ఉన్నత విద్యా ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత మన ప్రవీణ్ కుమార్ గారిది. అదేవిధంగా పార్లమెంటులో ఈ ప్రాంతం యొక్క వాణిని వినిపించడానికి పేద ప్రజల తరపున, కర్షకుల తరపున, కార్మికుల తరపున, ఉపాధి హామీ కూలీల తరపున మన యొక్క కోరికలను పార్లమెంట్లో కొట్లాడే సత్తా ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఇప్పుడు నిలబడ్డల దాంట్లో ఎవరికైనా ఉందంటే అది ఒక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కే. కాబట్టి మీ అమూల్యమైనటువంటి ఓటు కారు గుర్తుకేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ. పని ఉపాధి పనులతో అతడి వాళ్ళతో.